హలో అండి, welcome to Vasundhara shopping mall. మనకి టస్సర్‌లోనే క్రష్ వచ్చేసినాయి. క్రష్‌లో వర్క్ వచ్చేసింది. ఎంత స్పెషల్ Saree కదా ఇది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. టూ సైడ్స్ కూడా మనకి ఇలా బార్డర్ వచ్చేసి దానికి ఒకసారి క్లియర్‌గా చూస్తే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది విత్ కడ్దానా అండ్ చిప్స్ అన్నమాట. ఇదంతా కూడా Saree అంతా కూడా ఇలా క్రష్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ ఇలా బార్డర్, పళ్ళు చాలా బాగున్నాయండి. వీటిలో అసలు సూపర్ కలర్ కాంబినేషన్స్. నాకైతే గ్రీన్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కూడా చిన్న కామెంట్ చేసేసేయండి. ఇలా Saree అంతా మనకి పైన ప్లెయిన్ వచ్చి హాఫ్ ఆఫ్ the half అంతా కూడా మనకి స్వాన్స్ వచ్చాయి. ఇదంతా స్వాన్ కడ్దానా విత్ చెమ్కి అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇవన్నీ కూడా టస్సర్లోనే మనకి క్రష్ మెటీరియల్ ఇవన్నీ. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి. ఒకదానికి మించిన కలర్ ఒక్కొక్కటి ఉన్నాయి అనమాట. చూడండి, ఇది కూడా బ్రౌన్ కలర్. అంటే డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇలా చిన్నగా వచ్చింది అనమాట బ్లౌజ్. అలానే ఇవి వచ్చేసి మనకి జార్జెట్ sarees. నా బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అని చెప్పుకోవచ్చు. ఇలా మనం సింగిల్ స్టెప్ అయినా క్యారీ చేయొచ్చు ఇది. అండ్ ఇది చూసారు కదా, మనకి పళ్ళు ఇలా వచ్చేసింది, పళ్ళు మొత్తం. సో ఇదండి Saree. ఇలాంటి వాటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవి కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేసేసేయండి. అలానే మనకి ఇది వచ్చేసి ఫ్యాన్సీ Saree. ఇది కూడా ఎంత బాగుందో చూసారు కదా. ఇది వచ్చేసి మనకి Saree అంతా కూడా ఇలా బర్డ్స్ వచ్చినాయి, ఖాళీ బార్డర్ లో అండి. బార్డర్ అంతా చూసారు కదా, డిఫరెంట్ గా వచ్చింది. ఇది పళ్ళు. వీటిలో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకెందుకు, ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసి వెంటనే మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Vasundhara shopping mall, మీది, మాది, మనందరిది.